ఏదైనా అధికారంలో ఉన్నప్పుడు ఏది చేసినా చెల్లుబాటవుతుంది. అధినేతకు ధిక్కారం ఉండదు, ఎదురించేవారు అస్సలు ఉండరు. కానీ అది అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే. అధికారం కోల్పోయిన తర్వాత విధేయత అనేది పక్కకు వెళ్లిపోతుంది. రాజకీయం అంటే కేవలం అవసరం అన్నట్టు పరిస్థితి మారిపోతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో అదే జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఒక్కో నేత ఆ పార్టీకి గుడ్ బై చెప్తున్నారు. పార్టీ ఆవిర్భావం నుంచి అడుగులు వేసిన నేతలు సైతం జగన్మోహన్ రెడ్డిని విడిచిపెట్టి వెళ్లిపోతున్నారు. ఆ పరిస్థితిని చూస్తున్న అధినేత జగన్మోహన్ రెడ్డి సైతం ఆశ్చర్యపోతున్నారు. గత కొద్ది రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇద్దరు మహిళా నేతలు అసలు తాడేపల్లికి రావడమే మానేశారట. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక రకమైన చర్చ అయితే జరుగుతుంది. మాజీ మంత్రి rkroja గురించి చెప్పనవసరం లేదు. సినిమాల ద్వారా ఆమె అందరికీ సుపరిచితురాలు. రాజకీయాల్లోకి వచ్చాక నిత్యం వార్తల్లో నిలిచేవారు. గట్టిగా ఉంటూనే తెలుగుదేశం పార్టీలో ప్రవేశించారు. కానీ అక్కడ సరిగ్గా రాణించలేకపోయారు. రెండు సార్లు టీడీపీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. అయితే రాజశేఖర రెడ్డి ద్వారా కాంగ్రెస్ లో చేరాలని అనుకున్నారు. ముఖ్యమంత్రిగా ఉండగా ఆయనను కలిశారు. అయితే కొద్ది కాలానికి రాజశేఖర రెడ్డి ప్రమాదంలో చనిపోయారు. దీంతో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లకుండా jagan స్థాపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తన చిరకాల వాంఛ అయిన ఎమ్మెల్యేగా ఎన్నికై అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి గెలిచి మంత్రి కూడా అయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయారు. అయితే ఇప్పుడు సొంత పార్టీ నేతలు నగిరి నియోజకవర్గంలో తనను ఇబ్బంది పెడుతున్నారని అధినేత జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. కానీ jagan పట్టించుకోకపోవడంతో ఇప్పుడు తాడేపల్లి కార్యక్రమం వైపు కూడా రావడం మానేశారు. రాజకీయంగా అదృష్టం అంటే మాజీ మంత్రి విడదల రజనీదే. ఎందుకంటే పోటీ చేసిన తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు. ఎమ్మెల్యే అయిన తొలిసారి మంత్రి పదవి కూడా చేపట్టారు. దీనికి ముమ్మాటికి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్వేచ్ఛ, అవకాశమే కారణం. అప్పటి మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు అనుచరులుగా ద్వితీయ శ్రేణి నాయకురాలుగా ఉండేవారు రజని. కానీ ఏకంగా జగన్మోహన్ రెడ్డి ఆమెను పార్టీలోకి ఆహ్వానించి టికెట్ ఇచ్చారు. మంత్రి పదవి కూడా కల్పించారు. ఇక ఆమెపై వ్యతిరేకత ఉందన్న కోణంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గం పంపించి టికెట్ కేటాయించారు. అయినా సరే ఓటమి ఎదురైంది. అయితే రేపల్లె వెళ్లమని కోరగా ఆమె ససేమిరా అన్నారు. అయితే ఇప్పుడు అధినేతపై ఆగ్రహంతో తాడేపల్లి వైపు రావడం మానేశారు. అయితే ఒకటి మాత్రం నిజం, మాజీ మంత్రులుగా ఉన్న ఈ మహిళా నేతలు ఇద్దరు వేరే పార్టీలో చేరతామంటే ఛాన్సే లేదు. రోజా కంటే రజనీ నయం. ఎందుకంటే రోజా మాదిరిగా అడ్డగోలుగా ఆమె మాట్లాడలేదు. అందుకే రజనీ విషయంలో సాఫ్ట్ కార్నర్ ఉంది. అది కూడా జనసేన నుంచి సానుకూలత వ్యక్తమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఉన్నారు. రాజకీయంగా ఆయనతో రజనీకి సన్నిహిత సంబంధాలున్నాయి. అందుకే త్వరలో ఆమె జనసేనలో చేరడం ఖాయమని ప్రచారం నడుస్తుంది. కానీ రోజా ఉంటే వైసీపీలోనే ఉండాలి, లేకుంటే సినిమాల్లోకి వెళ్ళాలి. అది కూడా తమిళ సినిమా బుల్లితెరలోనూ ఆమెకు అవకాశాలని తెలుస్తోంది. ఇకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దువ్వాడ శ్రీనివాస్ పై వేటు వేసింది. అయితే ఆయనపై విధించిన సస్పెన్షన్ విషయంలో పార్టీ హైకమాండ్ పునరాలోచన చేస్తుందని దువ్వాడ శ్రీనివాస్ భావించారు. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా తిరిగి వైసీపీ నుంచి పోటీ చేస్తానని ధీమాతో ఉండేవారు. అయితే ఇటీవల జరుగుతున్న పరిణామాలు ఇబ్బందికరంగా మారాయి. ఇక దువ్వాడ శ్రీనివాస్ కు ఎటువంటి అవకాశం ఇవ్వకూడదని పార్టీ హైకమాండ్ భావిస్తున్నట్లు సమాచారం. గతంలో నేతల వ్యక్తిగత వ్యవహారాలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దగా దృష్టి సారించలేదు. ఎటువంటి వివాదాలు వారిపై వచ్చినా పట్టించుకోలేదు. అయితే అది ఎక్కువగా పార్టీకి నష్టం చేసిందని నివేదికలో అందినట్లు తెలుస్తుంది. అందుకే ఇక ఎంత మాత్రం అటువంటి వాటిని ఎంటర్టైన్ చేయకూడదని పార్టీ హైకమాండ్ ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. సాధారణంగా రాజకీయ కుటుంబంలో వివాదం అనేది సహజం. అది అది చాలా రూపాల్లో వస్తుంది కూడా. అలానే దువ్వాడ కుటుంబంలో కూడా వచ్చింది. అయితే అది అంతా కుటుంబ వ్యవహారమే అనుకున్నారు. తర్వాత దివ్వెల మాధురి ఎంట్రీతో పరిస్థితి మారింది. కుటుంబ వివాదం కాస్త వ్యక్తిగత వివాదంగా మారింది. అయితే తర్వాత మాధురి శ్రీనివాస్ జంట సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. ఎందుకో ఇది పార్టీకి ఇబ్బందికరంగా మారింది. ఒకరిద్దరు సీనియర్లు ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డికి ఫిర్యాదు చేయడంతో దువ్వాడ శ్రీనివాస్ పై పార్టీ పరంగా వేటు వేశారు. ఆయన వద్ద ఉన్న ఎమ్మెల్సీ పదవి జోలికి పోలేదు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల ఒత్తిడితోనే జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నాడని దువ్వాడ శ్రీనివాస్ భావించారు. ఇక తన సొంత జిల్లాలో సీనియర్ నేతల కుట్ర అంటూ దువ్వాడ శ్రీనివాస్ అభివర్ణించారు. అయితే ఒకవైపు పార్టీ వేటు వేసిన దువ్వాడ మాత్రం తను వైసీపీ మనిషిని అన్నట్టు ఉండేవారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సైతం అదే అభిప్రాయం ఉండేది. కానీ ఇటీవల బర్త్డే పార్టీలో మందుతో దొరికారని, అనేక రకాల నిషేధిత వస్తువులు ఉన్నాయని లేనిపోని ప్రచారం నడిచింది. అయితే అందరి మాదిరిగానే పుట్టినరోజు వేడుకలకు హాజరయ్యారు. దువ్వాడ పట్టుబడేసరికి వైసీపీ మనిషి అన్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఇది ఎందుకో పార్టీపై ప్రభావం చూపుతోందని జగన్మోహన్ రెడ్డి గుర్తించినట్లు తెలుస్తుంది. ఇటీవల బోరుగడ్డ అనిల్ కుమార్ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే ప్రకటన చేసింది. ఆయనతో తమ పార్టీకి ఎటువంటి సంబంధం లేదని చెప్పడం ఆ ప్రకటన సారాంశం. ఇప్పుడు కూడా దువ్వాడ శ్రీనివాస్ విషయంలో అటువంటి ప్రకటన వచ్చే అవకాశం ఉందని Political వర్గాల్లో చర్చ నడుస్తుంది. అయితే శ్రీకాకుళం జిల్లాలో దువ్వాడ శ్రీనివాస్ ప్రభావం చూపగల నేత, ఆపై ప్రాథమిక సామాజిక వర్గ ప్రభావం ఉంటుంది. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పునరాలోచనలో పడినట్లు సమాచారం. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.